హాయ్ ఫ్రెండ్స్, సినిమా ఇండస్ట్రీకి ఒక ఆర్టిస్ట్ గానో ఒక టెక్నీషియన్ రావాలనుకుంటే సరైన సమయం ఇది. మీ టాలెంట్ ప్రూవ్ చేసుకునే టైం ఇది. ఎందుకంటే ఈజీ సినిమా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా లావాదేవీలు లేకుండా పూర్తిగా కొత్త కొత్త ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకి సపోర్ట్ చేస్తుంది. మీ టాలెంట్ ఏదైనా ఇమ్మీడియట్ ఈ సినిమా కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. మీ డీటెయిల్స్ని ఈజీ సినిమాకి పంపండి. ఈసీ టోటల్ స్పెషల్ గ్రూప్స్ని రెడీ చేస్తుంది. కొత్త కొత్త బ్యానర్లకి, కొత్త కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లకి సో అనుసంధానం చేస్తూ ఎక్కడ కూడా లావాదేవీలు లేకుండా, మధ్యవర్తిత్వం లేకుండా డైరెక్ట్గా కొత్త ఆర్టిస్టులకు, కొత్త టెక్నీషియన్లకి చిన్న సినిమాలను పరిచయం చేయడం, సో చిన్న సినిమాలకి కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్ని పరిచయం చేయడం, ఇవంతా పూర్తిగా ఈ బాధ్యతల్ని ఈ సినిమా తీసుకుంది. సో నిజంగా మీ దగ్గర టాలెంట్ ఉంటే ఇమీడియట్ ఈ cinema WhatsApp number 7981599433, ఈ నెంబర్కి నాకు కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. నా పేరు వారణాసి సూర్య. Thank you.